నమస్తే, welcome to Suman TV. నేను మానస. ఈ రోజు మనతో పాటు ఉన్నారు High Court Advocate Nageshwar Rao Pujari గారు. వారితో మాట్లాడదాం. Lawyer గారు నమస్తే అండి. Lawyer గారు, కొంతమంది విషయంలో ఎలా అంటే వాళ్ళు తప్పు చేయకపోయినా కూడా వాళ్ళపైన కొంతమంది కేసులు పెట్టడం, అంటే ఫాల్స్ కేసెస్ పెట్టడం అనేది మనం చూస్తూ ఉంటాం. అలాంటి సందర్భంలో కొన్ని సందర్భంలో అంటే లా గురించి తెలియని వ్యక్తులపైనో లేదంటే అమాయకమైన వ్యక్తులపైనో ఇలాంటి ఫాల్స్ కేసెస్ అనేవి రిజిస్టర్ అవుతూ ఉంటాయి కదా. సో అలాంటప్పుడు ఆ పర్సన్ ఏం చేయొచ్చు అంటారు? ఎలా బయటపడవచ్చు ఈ ఫాల్స్ కేసెస్ నుంచి?
అంటే జనరల్గా ఏంటంటే మనకు సంబంధం లేని విషయాలలో కూడా చాలా సందర్భాలలో మనకు సంబంధం లేని విషయాలలో కూడా మనల్ని ఇన్వాల్వ్మెంట్ చేసి మన మీద ఎఫ్ఐఆర్లు చేస్తుంటారు. సో మన మీద ఎఫ్ఐఆర్లు చేసినప్పుడు ఏంటంటే మనకు అందరికీ అనిపిస్తుంటుంది ఏంటంటే నాకు సంబంధమే లేదు కదా, నన్ను నన్ను ఫాల్స్ కేసులు ఇరికించారే నన్ను అని చెప్పేసి అనుకుంటుంటారు. ఇటువంటి ప్రధానంగా ఏంటంటే మనకు 498 కేసులలో వస్తుంటాయి. 498 కేసులు అంటే ఏముంటుంది అంటే ఏంటంటే మీకు అందరికి తెలిసిందే కదా, భార్య వెళ్ళి భర్త మీద ఇతర కుటుంబ సభ్యుల మీద పెడుతుంది. వీళ్ళ మీద పెట్టడమే కాక వీళ్ళకి సంబంధం లేకుండా ఎక్కడో దూరంగా అమెరికాలోనో ఆస్ట్రేలియాలోనో లేకపోతే యూరోప్లో ఉన్న వాళ్ళ సంబంధికులు ఉంటారు కదా, ఇప్పుడు భర్త యొక్క అన్న చెల్లెళ్ళు అక్క తమ్ములు వాళ్ళకి అసలు సంబంధం ఉండదు పాపం.
అవును, అన్న చెల్లెలు.
వాళ్ళు ఎప్పుడో పెళ్ళికి వస్తారు పోతారు, వాళ్ళు వేరే సిటీలు ఉంటారు, పెళ్లి చేసుకుని వాళ్ళు వేరే సిటీలు ఉంటుంటారు.
అవును.
వాళ్ళ మీద కూడా వాళ్ళని ఇరికిస్తే ఏమైనా కేసులు సాల్వ్ అవుతాయేమో అనే ఉద్దేశంతో దీన్ని పెడుతుంటారు. అర్థమైందా? పెడుతున్నప్పుడు చాలామంది సఫర్ అవుతుంటారు. అరే ఆ కేసు పెట్టడం వల్ల ఏంటంటే నాకు సంబంధం లేదు కానీ సఫర్ అవుతుంటారు.
అవును.
ఇంకొన్ని సందర్భాలలో ఫాల్స్ కేసెస్ అంటే ఏంటంటే ఎస్సీ ఎస్టీ కేసులు బాగా వస్తాయి మళ్ళీ సెకండ్ లెవెల్లో. ఎస్సీ కేసులలో కూడా తిట్టినామని చెప్పేసి బెదిరిస్తానికి పెడుతుంటారు.
ఓకే.
తర్వాత కొన్ని ఫాల్స్ కేసులు ఏముంటాయి అంటే రిలేషన్షిప్కి సంబంధించిన ఫాల్స్ కేసులు ఉంటాయి. ఇంకా కొన్ని సందర్భాల్లో ఊర్లో గొడవలు అయినప్పుడు పార్టీస్ మధ్యలో సంబంధాలు ఉంటాయి. ఈ పార్టీ వాళ్ళు ఆ పార్టీ మీద, ఆ పార్టీ వాళ్ళు ఈ పార్టీ మీద కేసులు పెట్టుకుంటుంటారు.
అవును.
సో ఏతావాత ఏంటంటే మనకు చాలా సందర్భాలలో మనకు సంబంధం లేకుండా మన మీద కక్షతోనో పగ సాధించాలనో మనల్ని ఇబ్బంది పెట్టాలనో లేదా మనల్ని ఇబ్బంది పెట్టడం ద్వారా మనల్ని ఇరికించడం ద్వారా వాళ్ళ సమస్యలు సాల్వ్ అవుతాయని చెప్పేసి సంబంధం లేని వ్యక్తుల్ని మనకు క్రిమినల్ కేసులలో ఇన్వాల్వ్మెంట్ చేస్తుంటారు. సో ఈ క్రిమినల్ కేసులో ఇన్వాల్వ్మెంట్ చేసినప్పుడు ఏంది అంటే వీళ్ళు అరెస్ట్ అయితేనే భయం కావచ్చు, పోలీస్ స్టేషన్కి వెళ్ళాల్సి రావచ్చు, లేదా వాళ్ళు షార్ట్ షీట్ కనుక మన పేరు మీద వేస్తే మనం ఆ కోర్టు చుట్టూరు ఆ కేసు నిరూపించుకోవడానికి కోర్టు చుట్టూరు తిరగాల్సిన పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. ఓకే, ఇటువంటి సందర్భాలలో ఏంటంటే ఏ కారణం చేతనైనా మన మీద ఎవరైనా తప్పుడు కేసు పెట్టారు అని మనం ఫీల్ అయినప్పుడు, ఏ కేసు అయినా కావచ్చు, తప్పుడు కేసు పెట్టారని మనం ఫీల్ అయినప్పుడు మనం హైకోర్టుకి వెళ్ళి స్క్వాష్ అనే పిటిషన్ వేసేసుకుంటే మన కోర్టు మన పేరు మీద ఉన్న కేసు కొట్టేసే అవకాశం ఉంటుంది.
ఓకే.
ఇది చట్టంలో ఉన్న ప్రొవిజన్ అది. అంటే ఒక ఎఫ్ఐఆర్ని కానీ ఒక షార్ట్ షీట్ని కానీ కొట్టేసే అధికారం హైకోర్టుకు ఉంటుంది. అంటే వీళ్ళ మీద మీరు తప్పుడు కేసులు పెట్టారు కాబట్టి వీళ్ళ కేసు నుంచి వీళ్ళ పేరు తీసేయండి, లేకపోతే వీళ్ళ కేసుని కొట్టేస్తున్నా అని చెప్పేసి హైకోర్టు తీర్పిచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది.
ఓకే. ఓకే.
చాలామందికి ఏంటంటే ఈ క్వాష్ అనే పిటిషన్ వేసుకోవాలనే విషయం తెలియక, హైకోర్టుకి వెళ్ళి అప్రోచ్ అయితే నా పేరు తీసేస్తున్న విషయం తెలియక వీళ్ళు ఏం చేస్తారంటే కోర్టుల చుట్టూ సంస్థలు పడి తిరుగుతుంటారు, పోలీస్ స్టేషన్ చుట్టూ, కోర్టు చుట్టూ తిరుగుతుంటారు.
తిరుగుతూ ఉంటారు.
సో ఎవరైనా వాళ్ళ జీవితంలో ఇది ఫాల్స్ కేసు, నాకు సంబంధం లేదు అని మీరు కనుక నిరూపించుకోగలిగితే, మీ దగ్గర ఎవిడెన్స్లు కనుకుంటే, మీకు ఆ కేసుకు సంబంధం లేదని చెప్పుకోగలిగితే దాని నుంచి మనము బయటపడే అవకాశం ఉంటుంది.
ప్రూవ్ చేయగలిగితే.
ఆ కేసు నుంచి స్క్వాష్ పిటిషన్ వేసుకుంటే మనకు కేసు కొట్టేసే అవకాశం ఉంటుంది.
ఓకే.
కాబట్టి ఎవరన్నా తప్పుడు కేసులు ఉన్నాయనుకున్నప్పుడు మీరు డైరెక్ట్ అడ్వకేట్ని అప్రోచ్ అయ్యి మీరు స్క్వాష్ పిటిషన్ కనుక వేసుకోగలిగితే మీకు కేసు కొట్టేసే అధికారం ఉంటుంది.
ఓకే, రైట్ సార్, ఒక మంచి వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. Thank you. So చూస్తున్నారు కదండి, పొరపాటున తమ పేరు అంటే ఏ కేసులో ఇన్వాల్వ్ అవ్వకపోయినా కూడా తప్పుడు కేసెస్ తమ పైన బనాయించినప్పుడు ఏమి మన పరిస్థితి ఏంటి, ఎలాంటి కోర్టులో మనకి ఎలాంటి ఫెసిలిటీస్ ఉండవా అని బాధపడుతున్న వాళ్ళకి స్క్వాష్ పిటిషన్ అనేది ఒకటి ఉంటుంది అని మనకు Lawyer గారు తెలియజేస్తున్నారు. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ. నమస్తే.